Hello friends, welcome to our channel. దిశ మార్చుకున్న తుఫాన్, ఈ జిల్లాలో భారీ వర్షం, ఎవరు బయటికి రావద్దు. ఇటీవల కాలంలో వర్షాలు అనేటివి ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ అటు తెలంగాణ రాష్ట్రంలో కానీ విపరీతమైన వర్షాలతో ముంచుకొస్తున్న తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన వాతావరణ శాఖ సంబంధించి వెదర్ రిపోర్ట్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఐఎండి నుంచి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ నుండి కొంత సమాచారం అంతా సేకరించి మీకైతే వీడియోస్ రూపంలో చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా అందరూ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఈ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, దిశ మార్చుకున్న తుఫాన్, ఈ జిల్లాలో భారీ వర్షం, ఎవరు బయటికి రావద్దు. ఈ జిల్లాలో బాగా చలి తీవ్రతలు ఉన్నాయని ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర పశ్చిమ జిల్లాలో ఇవాళ చలిగాలుల తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే డిస్ట్రిక్ట్స్ ఒకసారి పరిశీలించినట్లయితే ఇటు జనగామ, అదేవిధంగా కుమ్రంభీం, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలలో ఉష్ణోగ్రతలు అత్యల్పంగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. నిన్న కనిష్టంగా సిర్పూర్ కాగజ్ నగర్లో దాదాపు 6.8 డిగ్రీలు నమోదైనట్లు వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఈ నవంబర్ మరో 2-3 రోజుల్లో 22వ తారీఖు నుండి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని ప్రాథమిక సమాచారం. ఇక 22వ తారీఖు నుంచి దాదాపు 3 రోజుల పాటు ఈ యొక్క వర్షాలు భారీ సంఖ్యలో పడే అవకాశాలు ఉన్నాయి. ఈ జిల్లాల వారు అప్రమత్తంగా ఉండాలి, ఎవరు బయటికి రావద్దని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. ప్రజలారా, ఈ యొక్క తుఫాన్ అనేది మనకు ఆల్రెడీ నేడు వీడియోలు చూసుకున్నాం. ఆంధ్రప్రదేశ్ నుండి ఇటు తెలంగాణ రాష్ట్రానికి విపరీతమైన గాలులు, తుఫాను వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి స్కూళ్ళకు సెలవులను ప్రకటించే అవకాశాలు అయితే దీనిపై ప్రభుత్వం అయితే ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ప్రభుత్వం వీటిపై నిర్ణయం తీసుకున్న వెంబడే మీకైతే మరి ఏ ఏ డిస్ట్రిక్ట్లో ఏ స్కూల్ బంద్ ఉన్నాయో మీకైతే వివరంగా అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. డైలీ మీకు వెదర్ రిపోర్ట్ అనేది ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుంది. ఈరోజు తెలంగాణలో ఈ యొక్క జిల్లాల్లో దిశగా తుఫాన్ అనేటి భారీ వర్షాలు అనేవి కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా పేర్కొనడం జరిగింది. వీటితో పాటు చలిగాలుల తీవ్రత కూడా భారీ సంఖ్యలో ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.